మన వాళ్ళు దిగమను, మన వాళ్ళు కొట్టమను. దా ఈ బుర్రకుంట వెంకటేష్ వాళ్ళకి పడాలబ్బా ఫోటోలు. మీరు కొంచెం వెనక్కి వెళ్తే మా వాళ్ళు వస్తారు.
వెనకమనిగా
స్వచ్ఛందంగా గంజల్ వాసులందరూ నిజమైన స్వాతంత్ర గంజల్ల వాసులంతా టీడీపీ పార్టీలో జాయిన్ అవ్వడం, జాయిన్ అవుతున్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు.
ఇటురా యువతలరా. ఓకేనా?
నిజమైన అభివృద్ధి అంటే ఏంటో తెలుగుదేశం పార్టీ చేసి చూపిస్తుందని చెప్పేసి ఎప్పటి నుంచో ఇతర పక్షాల్లో ఉన్న జనమంతా కూడా తెలుగుదేశం పార్టీని జయనాగేశ్వర రెడ్డి గారు ఇక్కడ చేస్తున్న అభివృద్ధిని చూసి స్వచ్ఛందంగా మా పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఈరోజు పార్టీలో జాయిన్ అయిన వాళ్ళందరికీ మా శుభాకాంక్షలు. భవిష్యత్తులో మా పార్టీలో ఉన్న గతంలో ఉన్న గంజల వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బలోపేతం చేస్తూ వచ్చిన వాళ్ళని కూడా వాళ్ళు చేసే ప్రతి పనిని దృష్టిలో పెట్టుకుని పాత వాళ్ళని కొత్త వాళ్ళని కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ గంజలని మరింత అభివృద్ధి పథంలో నడిపిస్తామని అందరి ముందు ఎమ్మెల్యే గారి పక్షంలో, అలాగే మీరు కూడా పత్రికా సోదరులు కూడా దీని విషయంలో మీరు కూడా సహకరించాలి. గంజల్లాకే అభివృద్ధికి మీ చేతనైన అభివృద్ధి కూడా మీరు చేయాలి. అందరినీ కలుపుకుని పోతాము, అందరికీ న్యాయం చేస్తాము. ఈ రోజు వరకు ఒక లెక్క గంజల్లా, ఇప్పటి నుంచి ఇంకో లెక్క జరగబోతుంది. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ చాలా సంతోషం. Thank you, thank you and all.
అన్న ఇంకో చిన్న మీరు ఇచ్చే సందేహం.
టీడీపీ శ్రేణుల్ని ఎవరు బెదిరించలేరు. ఒకవేళ బెదిరించడానికి ఎవరిని వచ్చినా బెదిరిపోయే జనం తెలుగుదేశం పార్టీలో ఎవరు లేరు. తెలుగుదేశం పార్టీ అన్నింటిలోనూ తెలుగుదేశం కార్యకర్తలు స్థానిక ఎమ్మెల్యే గారి సహకారంతో ఆశీర్వాదాలతోటి ఎవరు బెదిరింపులకు భయపడరు, ముందుకు దూసుకుని పోతాము. ఏ విషయంలో కూడా తెలుగుదేశం కార్యకర్తలు కార్యకర్తలు అనే వాళ్ళు వెనకబడరు, ఎక్కడ కూడా తగ్గేది ఉండదు. ప్రతి కార్యకర్తకి ఇక్కడ జయనాగేశ్వర రెడ్డి గారు అయితేనేమి, అక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు అయితేనేమి, ప్రతి కార్యకర్తకి అండదండలు ఉంటాయని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.